Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే ఈరోజు మీ అందరికీ కూడా పూర్ణ మార్కెట్లో ఉన్న wholesale shops అన్నీ చూపించబోతున్నాను. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఇప్పుడు మేము పూర్ణ మార్కెట్లో అయితే ఉన్నాము.
పూర్ణ మార్కెట్లో దుర్గల తల్లి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర నుంచి మనం వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట దుర్గాల తల్లి అమ్మవారి టెంపుల్.
ఈ టెంపుల్ దాటి కొంచెం ముందుకెళ్తే షాప్స్ అనేవి వస్తాయి. ఇక్కడ ఆటోలు కనిపిస్తున్నాయి కదా, ఆటోలు ఏ పొజిషన్ లో ఉన్నాయో అలాగే స్ట్రైట్ గా వెళ్ళిపోవాలన్నమాట.
టెంపుల్ దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత షాప్స్ అన్ని కనిపిస్తాయండి. అవన్నీ కూడా wholesale shops. ఇక్కడ మనకి అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట, అది కూడా హోల్సేల్ లో. ఇంట్లో ఏమైనా ఫంక్షన్ వస్తే ప్రతి ఒక్కరూ ఈ మధ్య రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇస్తున్నారు కదా, అలాంటివన్నీ కూడా మనకి ఈ ప్లేస్ లోనే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మీకు నేనైతే ఒక విషయం చెప్తాను, మనం సింగిల్ గా ఏదైనా ఒక ఐటమ్ తీసుకున్నామంటే అది నార్మల్ ప్రైజే పడిపోతుంది అనమాట. పెద్దగా అయితే ఏమీ తగ్గదు, ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా తగ్గుతుంది అంతే. ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నట్లయితే రేట్ అనేది తగ్గుతుంది, చాలా తక్కువ ప్రైస్ కే వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్ణ ట్రేడ్ సెంటర్ అని అయితే ఉంది. అక్కడ కూడా మనకి షాప్సే ఉంటాయి. బట్ మేము ఆ లోపలికి అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా లోపలికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా wholesale షాప్సే. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి. ఈ రోడ్డుకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా మనకి అన్ని wholesale షాప్సే కనిపిస్తాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా సైకిల్స్, అవన్నీ కూడా wholesale షాప్సే అన్నమాట. మనకి ఏ షాప్ లో నచ్చితే ఆ షాప్ లో కొనుక్కోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మసీద్ ఎదురుగానే మనకి ప్రసాద్ గార్డెన్ అని అయితే ఉంటుంది. అవి కూడా wholesale షాప్సే, బట్ జ్యువెలరీ ఐటమ్స్ ఉంటాయన్నమాట. అక్కడ అన్ని కూడా జ్యువెలరీ షాప్సే. ఇది ఇక్కడ ఒక స్కూటీ అయితే వెళ్తుంది కదా, స్కూటీ వెళ్తున్న వేలోనే ఇప్పుడు మనం వెళ్ళాలి. మళ్ళీ మీకు ఒకసారి అడ్రస్ అయితే క్లియర్ గా చెప్తాను. ఇప్పుడు మనం వచ్చింది ప్రసాద్ గార్డెన్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా మనకి మసీద్ అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చిన వే ఇదే అన్నమాట. అక్కడ మనుషులు వస్తున్నారు కదా, ఆ వే నుంచే మనం వచ్చాము. ఈ వేకి ఎదురుగా మసీద్ అయితే ఉంటుంది. మసీదుకి ఎదురుగానే మనం వెళ్ళాలి. జ్యువెలరీ షాప్స్ ఉంటాయన్నమాట. అక్కడ అన్ని కూడా జ్యువెలరీ షాప్స్. ఇక్కడ మనకి ఇంట్లో ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కొనుక్కొని తీసుకొని వెళ్ళి అమ్ముకోవచ్చు అనమాట. చాలా తక్కువ ప్రైస్ కే వస్తాయి ఇక్కడ అన్ని కూడా. ఇక్కడ మనకి జ్యువెలరీ షాప్స్ ఎక్కువగా కనిపిస్తాయి, మిగతా అవి కూడా ఉంటాయి, కొంచెం తక్కువ అనమాట. ఒకప్పుడు మా అత్తయ్య వాళ్ళు ఈ ప్రసాద్ గార్డెన్ లోనే ఉండేవారంట, మా హస్బెండ్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అనమాట.
ఇప్పుడు నేను మీ అందరికీ ఒక షాప్లోకి వెళ్ళి జ్యువెలరీ ఐటమ్ ఎలా ఉంటుంది ఏంటని అయితే చూపిస్తాను. మేము వచ్చిన షాప్ పేరు వచ్చేసి వనలక్ష్మి ఎంటర్ప్రైజెస్. ఈ షాప్లో ఒక జ్యువెలరీ ఐటమే కాదండి, ప్రతి ఐటమ్ దొరుకుతుంది. లేడీస్కి అవసరమైన ప్రతి ఐటమ్ ఈ షాప్లో అయితే ఉంటుంది. ఈ షాప్ మనకి రోడ్డు మీద ఉంటుంది అనమాట.
ఈ
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రోడ్డుకి ఎదురుగానే ఈ షాప్ అయితే ఉంటుంది, వనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. లోపలికి వచ్చి రాగానే మా చిట్టుతల్లి అయితే నాకంటే ముందు చూసేస్తుంది అనమాట, ఏం కొనాలి ఏం తీసుకోవాలి అని చెప్పి. చూస్తున్నారు కదా, ఇదంతా కిందనమాట గ్రౌండ్ ఫ్లోర్ లో. ఇక్కడ అన్ని కూడా కాస్మెటిక్స్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. మనకి జ్యువెలరీ, హెయిర్ క్లిప్స్, బ్యాండ్స్ అవన్నీ కూడా పై ఫ్లోర్ లో ఉంటాయంట. కింద ఒక లుక్ వేసేసిన తర్వాత మాకేం కావాలో అవి తీసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చూపించేస్తాను రండి. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ప్రజెంట్ కొద్దిగా రష్గా అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ మనకి ఎంట్రన్స్ లోనే జ్యువెలరీ ఐటమ్ అయితే కనిపించేస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా జ్యువెలరీ ఐటమే. ఎదురుగా మనకి కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న జ్యువెలరీ ఐటమ్ మాత్రమే కాదండో, ఇంకా లోపల చాలా ఐటమ్ ఉంది. అదంతా కూడా చూసేద్దాం రండి. లోపలికి వచ్చిన తర్వాత మేము అక్కడ చూపించే అమ్మాయితో అయితే మాట్లాడాము, ఏమేమి ఉన్నాయో ఐటమ్ చూపించండి అని చెప్పేసి. చూస్తున్నారు కదా, బంగారానికి ఏ మాత్రం తక్కువ కాకుండా రకరకాల డిజైన్స్ తో ఎంత బాగా కనిపిస్తుందో జ్యువెలరీ ఐటమ్ అంతా. ఆల్రెడీ చెప్పాను కదండి, ఈ షాప్ లో మనకి ఓన్లీ జ్యువెలరీ ఐటమ్ మాత్రమే కాదు, కాస్మెటిక్స్ దగ్గర నుంచి లేడీస్ కి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఈ షాప్ లో అయితే దొరుకుతాయి. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, మా చిట్టు తల్లి ఏ ఐటమ్ సెలెక్ట్ చేసుకోవాలో కన్ఫ్యూజన్ లో ఉందన్నమాట. ఎందుకంటే అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి మరి అక్కడ.
ఈ షాప్ లో మనకి ప్రతి ఐటమ్ చాలా తక్కువ ప్రైస్ కి దొరుకుతుందండి. నేను వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా షాక్ అయ్యాను, ఏంటి ఇంత తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్నారా అని చెప్పేసి. ఇక్కడ నేనైతే ఒక జ్యువెలరీ సెట్ వేసుకొని చూస్తున్నాను, ఎలా ఉంటుందా ఏంటని చెప్పేసి.
చాలా డిజైన్స్ ఉన్నాయి, చూసిన ప్రతిదీ నచ్చేస్తుంది. ఏ డిజైన్ లో ఏ ఐటమ్ తీసుకోవాలని చెప్పేసి కన్ఫ్యూజన్ అయితే ఉండిపోయాము మా సిస్టర్స్ ముగ్గురిమి కూడా. ఇంక ఇక్కడ మా సిస్టర్ ని చూస్తున్నారు కదా, జ్యువెలరీ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది, షార్ట్ టైప్ అన్నమాట. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. యాక్చువల్ గా మేము జస్ట్ చూసి వచ్చేద్దామనే వెళ్ళాము, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత రేట్లు చూసాక, డిజైన్స్ చూసాక అస్సలు తీసుకోకుండా ఉండలేకపోయాము. అంత తక్కువ రేట్లకి జ్యువెలరీ వస్తుందంటే తీసుకోకుండా ఎలా ఉంటాను చెప్పండి. అసలు ఇక్కడ ఏమేమి ఐటమ్ ఉందో ఒకసారి చూసేయండి.
ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ అన్నమాట. ఇందులో షార్ట్ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా వడ్డానాలే. ఇంక ఇక్కడ బాక్సుల్లో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని బాక్సులు ఉన్నాయో అవన్నీ కూడా ఇయర్ రింగ్సే అంట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్సే అంట, బుట్టల్లో అన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ అందరూ కూడా పెద్దవే పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ పెడుతున్నారు కదా, అందుకనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్సే. మేమైతే షాప్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసేసాం, కానీ మా సిస్టర్ సెలెక్షన్ మాత్రం ఇంకా అవ్వలేదు. చెప్పాను కదా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి, ఏది చూసినా నచ్చేస్తుంది. అందుకని ఏం తీసుకోవాలని కన్ఫ్యూజన్లో ఇంకా సెలెక్ట్ చేసుకోలేదన్నమాట. ఇంక ఇక్కడ ఈ జ్యువెలరీ ఐటమ్ అయితే నాకు చాలా రీజనబుల్గా అనిపించింది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట విత్ ఇయర్ రింగ్స్తో కలిపి. ఒక రెండు మూడు జ్యువెలరీ ఐటమ్స్ అయితే పెట్టుకొని ట్రై చేశాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. లాస్ట్కి మేము ఒక సెట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇయర్ రింగ్సే. మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా కాలేజ్కి వెళ్ళేటప్పుడైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
ఇప్పుడు వరకు నెక్స్ట్
సెట్స్ అవన్నీ చూసాం కదా, ఇప్పుడు బ్యాంగిల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా బ్యాంగిల్సే అనమాట. ఈ మోడల్సే కాదు, ఇంకా మోడల్స్ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మనకి సెలెక్షన్ చేసుకోవడానికి కన్ఫ్యూజన్ అవుతాం అనమాట. అన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. జ్యువెలరీ అయితే చూసేసాం కదా, ఇంకా దీనికి ఆపోజిట్లోనే ఇంకా స్టిక్కర్స్, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అవి కూడా చూద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇవంతా కూడా స్టిక్కర్స్, క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ అనమాట. ఈ షాప్కి వచ్చాక తెలిసింది స్టిక్కర్స్లో ఇన్ని రకాల డిజైన్స్ ఉన్నాయా హెయిర్ బ్యాండ్స్లో, క్లిప్స్లో అని చెప్పేసి. ఇంటి దగ్గర ఏదైనా ఒక చిన్న ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా కొనుక్కొని తీసుకువెళ్ళి హ్యాపీగా అమ్ముకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా స్టిక్కర్సే అన్నమాట. ఈ రో అంతా కూడా. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా స్టిక్కర్సే.
కింద గ్రౌండ్ ఫ్లోర్లో కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి జ్యువెలరీ ఐటమ్, ఇంకా stickers, hair bands, clips, nail పాలిష్లు అవన్నీ కూడా ఉంటాయన్నమాట.
గ్రౌండ్ ఫ్లోర్లో ఏమున్నాయో చూసేసాము. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఏమున్నాయో చూసేసాం కదా.
సెకండ్ ఫ్లోర్లో కూడా చాలా ఐటమ్ అయితే ఉంది, ఫుల్ స్టాక్ ఉందన్నమాట. ఎవరైనా ఇంటి దగ్గర చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు ప్రతి ఐటమ్ కూడా. ఒక్కసారి షాప్లో అడుగు పెడితే షాపింగ్ చేయకుండా వెళ్ళరు మరి.
చూసారు కదా షాప్లో ఏమేమి ఐటమ్ ఉందో అవన్నీ కూడా మీకు చూపించేసాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఎలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. సో ప్లీజ్ లైక్ చేసేసేయండి. Thank you for watching. Bye.